IPL mega వేలంలో ఈసారి ప్రతి ఫ్రాంచైజీ వ్యూహాత్మకంగా వ్యవహరించాయి. జట్టుకు ఎక్కువ కాలం ఉపయోగపడే ఆటగాళ్లపైనే ఎక్కువగా ఫోకస్ పెట్టాయి. ఈ క్రమంలో ఒక్కసారి కూడా టైటిల్ నెగ్గని రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకోక తప్పలేదు. తమ కెప్టెన్ డ్యూప్లెసిస్ను పక్కన పెట్టేసింది ఆర్సీబీ. దీంతో కొత్త కెప్టెన్గా విరాట్ కోహ్లీకి మళ్ళీ పగ్గాలు అప్పగిస్తారన్న ప్రచారం కూడా వచ్చింది. అయితే ఆర్సీబీకి ఇప్పుడు మరో కెప్టెన్సీ ఆప్షన్ కూడా దొరికింది. డ్యూప్లెసిస్ స్థానంలో పటిదార్ను రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు కెప్టెన్ చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సూపర్ ఫామ్తో దూసుకెళ్తున్న ఈ యంగ్ ప్లేయర్ ఆర్సీబీ కెప్టెన్సీ రేస్లో ముందున్నాడు. ప్రస్తుతం సయ్యద్ ముస్తాక్ అలీ టోర్నీలో పటిదార్ అదరగొడుతున్నాడు. విధ్వంసకర బ్యాటింగ్తో మధ్యప్రదేశ్ను ఫైనల్కు చేర్చాడు. ముఖ్యంగా ఫైనల్లో మెరుపు బ్యాటింగ్తో చెలరేగిపోయాడు. 147 పరుగుల స్వల్ప లక్ష్యాన్ని ఛేదించేందుకు బరిలోకి దిగిన మధ్యప్రదేశ్ Rajat Patidar రచ్చిపోవడంతో 15.4 ఓవర్లలోనే విజయాన్ని అందుకుంది. Rajat Patidar 29 బంతుల్లో 4 ఫోర్లు 6 సిక్సర్లతో 66 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. ఈ టోర్నీలో మధ్యప్రదేశ్కు సారథిగా అద్భుత విజయాలను అందించాడు. ఆడిన 9 మ్యాచ్లలో 8 మ్యాచ్లలో గెలిపించాడు. అటు వ్యక్తిగతంగానూ అదరగొట్టేశాడు. 9 మ్యాచ్లలో 49 యావరేజ్తో 347 పరుగులు చేశాడు. దీనిలో 4 హాఫ్ సెంచరీలు కూడా ఉన్నాయి. అతని కెప్టెన్సీ స్కిల్స్ కూడా ఆకట్టుకోవడంతో ఆర్సీబీ పటిదార్ను సారథిగా నియమించే ఛాన్స్ ఉంది. మెగా వేలానికి ముందే పటిదార్ను బెంగళూరు ఫ్రాంచైజీ 11 కోట్లతో రీటైన్ చేసుకుంది. ఈ ఏడాది ఐపీఎల్ సీజన్లో పాటిదార్ అద్భుతమైన ప్రదర్శన కనబరిచాడు. ఫస్ట్ హాఫ్లో నిరాశపరిచిన పాటిదార్ సెకండ్ హాఫ్లో ఆకాశమే హద్దుగా చెలరేగిపోయాడు. 15 మ్యాచ్లు ఆడి 398 పరుగులు చేశాడు. ప్రస్తుతం ఆర్సీబీకి కోహ్లీ, పటిదార్ కాకుండా కృణాల్ పాండ్యా, భువనేశ్వర్ కుమార్, జితేష్ శర్మ రూపంలో మరిన్ని కెప్టెన్సీ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇప్పటి వరకు 17 సీజన్లు జరిగిన బెంగళూరు జట్టు ఒక్క టైటిల్ కూడా గెలవలేకపోయింది. 2024 ఐపీఎల్ సీజన్లో ప్లే ఆఫ్కు అర్హత సాధించిన ఆర్సీబీ జట్టు ఎలిమినేటర్ మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్ చేతిలో ఓడిపోయింది.